అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ 12వ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం నుంచి 16వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాం. 13వ వచనాన్ని ఆల్రెడీ మనం నిన్న ధ్యానం చేసుకున్నాం కాబట్టి దాన్ని ఎక్స్క్లూడ్ చేసి 11వ వచనం మొదలుకొని 16వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ వాక్య భాగంలో క్రీస్తు అనేటటువంటి శరీరము ద్వారా నిర్మించబడుతున్నటువంటి సంఘము అది ఏ విధముగా కట్టబడాలి అనేటటువంటి విషయాలను, అంటే దాని యొక్క నియమం ఏమిటి, అది కట్టబడవలసినటువంటి ప్యాటర్న్ ఏమిటో ఇక్కడ మనము స్పష్టంగా గుర్తించు వారమై ఉండాలి. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, ఆల్రెడీ నిన్న చూసినటువంటి కొంత భాగంలో మనం గ్రహించాల్సినటువంటి సత్యము, ఇక్కడ దేవుడు ఈ యొక్క క్రీస్తు అనేటటువంటి శరీరమును అభివృద్ధి చెందటానికి ఆయన నియమిస్తున్నటువంటి నియమమును గనక ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ అభివృద్ధి పొందడానికి దేవుడు నియమిస్తున్నటువంటి ఆ ప్యాటర్న్ ఏమిటి అనేది గనక ఇక్కడ ఆలోచించినట్లయితే పరిశుద్ధులముగా సంపూర్ణులముగా చేయబడాలి. ఏమి చేయబడాలండి? పరిశుద్ధులు సంపూర్ణులుగా చేయబడాలి. ఆల్రెడీ నిన్న పరిశుద్ధులు అంటే ఏమిటి, సంపూర్ణత అంటే ఏమిటి, ఇవన్నీ కూడా ఆ డిఫరెన్సెస్ ఏంటో మనం చూసి ఉంటా ఉన్నాము. ఎక్విప్పింగ్ the saints అంటా ఉన్నాడు. Saint itself is a holy, అంటే అక్కడ పరిశుద్ధతను ఆపాదించేటటువంటి పదమే ఈ పరిశుద్ధులని సంబోధించడము, ఇంకా వారిని సంపూర్ణులుగా చేయడం అనేటటువంటిది ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము. ఇంకా మనం అక్కడ ఆలోచించినట్లయితే అక్కడ చెప్పబడుతున్నటువంటి సత్యాన్ని గనక మనం గుర్తించు వారమైతే రెండో విషయము ఇక్కడ పరిచర్య ధర్మము జరుగుటకును, ఫర్ డెలివరింగ్ the service, ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఈ యొక్క పరిచర్యను అందించేటటువంటి విధముగా, అంటే దేవుడు నియమిస్తున్నటువంటి ఈ నియమములో ఆ ప్యాటర్న్లో మొదటగా సంపూర్ణులమయ్యేటటువంటి పని, దీని ద్వారా క్రీస్తు శరీరము ఏమి చెందుతుందంటా ఉన్నాడు? క్షేమాభివృద్ధి చెందుతుందంటా ఉన్నాడు. అట్లాగే పరిచర్య ధర్మము, నాడు మనం గుర్తించాల్సినటువంటి విషయము, యేసుక్రీస్తు ప్రభువారే నేను పరిచర్య చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచర్య చేయుటకును ఆయన ఈ లోకమునకు వచ్చినట్లుగా చెప్పబడుతుండేటటువంటి మాటను గనక మనం గ్రహిస్తే, నేటి దినాన సంఘములో చిన్న చిన్న విషయాల్లోనే మనం బయటపడిపోతుండడం మనం గుర్తించగలగాలి. అంటే స్పష్టముగా ఇక్కడ అంటే నేను కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటే అన్నీ నా యొద్దకు రావాలి అనేటటువంటిది కాదండి. స్పష్టముగా ఇది సంఘములో ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు ఏవీ లేకుండా అందరూ సమానమే అని గ్రహించుకొని అందరూ ఈ పరిచర్య ధర్మమును చేయబద్ధులై ఉంటా ఉన్నారు. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, యేసుక్రీస్తు ప్రభు వారే పరిచర్య చేయించుకొనుటకు రాలేదనంటే ఇంకా నేటి దినాన మన స్థితి ఎంత, మన స్థాయి ఎంత? మనం చేయించుకొనుటకు రాలేదు. నేటి దినాన పాస్టర్లు కూడా చూస్తూ ఉంటే వారు వాక్యం చెప్పి వెళ్ళిపోతారు, వారి వెనకాల వేరొకడెవడో వచ్చి వాళ్ళ బైబిళ్ళు మోసుకో, అంటే వాళ్ళ బైబిళ్ళు కూడా మోసుకోలేరా? వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి కంటే కూడా ఎక్కువగా వీళ్ళు పరిచర్య చేయించుకుంటున్నటువంటి విధానాన్ని మనం చూస్తాం. ఈ విషయాలను స్పష్టంగా గ్రహించువారమై ఉండాలి. దినాన మనం గమనించినట్లయితే పాస్టర్ గారి సూట్ కేసు ఒకరు మోయాలా, ఇంకా ఆయన పర్సనల్ వస్తువులు ఉంటే ఇంకొకరు. అన్ని ఎందుకండి? కేవలం ఈ పరిశుద్ధ గ్రంథం ఒకటి చాలదా? అది తాను మోసుకోలేడా? చేయించుకోవడానికి కాదు. ఈ పరిచర్య ధర్మము ప్రతి ఒక్కరు, అంటే సంఘ కాపరి మొదలుకొని ప్రతి విశ్వాసి కూడా పరిచర్య జరిగించడము నా వంతు బాధ్యత సంఘములో. క్రీస్తు అనేటటువంటి ఈ శరీరములో ఈ పరిచర్య ధర్మం, నేను చేయవలసినటువంటి పరిచర్య ఏదైతే ఉంటుందో అది నేను చేయబద్ధుడనై ఉంటా ఉన్నాను. ఇంకా ఇక్కడ గ్రహించాల్సినటువంటి మరొక సత్యాన్ని గనక మనం ఆలోచిస్తే, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి అద్భుతమైనటువంటి మాట, క్రీస్తు శరీరం యొక్క ఉద్దేశమును గనక ఇక్కడ చూచినట్లయితే 11, 12 వచనాల్లో మనమందరము విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వము పొంది. ఈ విషయాన్ని స్పష్టంగా మనం ఆలోచించినట్లయితే there should not be any differences in our faith. మన యొక్క విశ్వాస విషయంలో ఎటువంటి విభేదాలు ఉండకూడదు. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, దేవుని కుమారుని గూర్చినటువంటి జ్ఞానము విషయంలో, అంటే ఈ లోకంలోనికి ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చారు, ఆయన చేసినటువంటి ఆ కార్యం ఏమిటి కల్వరి శిలువ మీద, ఇవన్నిటి విషయంలో మన యొక్క జ్ఞానము ఏకరీతిగా ఉండవలనని ఏకత్వము పొంది అంటాం.
అంటే క్లియర్గా there will be no differences in our faith. We should have unity of faith. ఈ విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఈ విషయాన్ని గ్రహిస్తూ ఇంకా ఈ పర్పస్లో మొదటగా విశ్వాస విషయంలో ఏకత్వం కలిగి ఉండాలి. We should have unity of faith. రెండో విషయం అంటాడు అక్కడ, సంపూర్ణ పురుషులము వరకు అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కల వారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలో ఏకత్వం పొంది, నాలెడ్జ్ ఆఫ్ క్రైస్ట్ అంటాడు. విశ్వాస విషయంలో ఏకత్వము. రెండవదిగా నాలెడ్జ్ ఆఫ్ క్రైస్ట్, దేవుని కుమారుని గూర్చినటువంటి జ్ఞానములో అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ సంఘములో అందించబడుతున్నటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉంటుందో కుమారుని గూర్చి, ఇట్టి జ్ఞానమే అందరము కలవారమై ఉండాలి. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించారు. ఈ జ్ఞానము నేటి దినాన మనం ఆలోచించినట్లయితే ఈ జ్ఞానమును పొందడానికి ఎవరు ప్రయాసపడటం లేదండి. ఈ జ్ఞానము పొందుకొనడానికి వారు బైబిల్ చదివేది లేదు, ధ్యానము చేసేది లేదు. ఇంకా ఇక్కడ మొదటి స్టెప్లోనే ఆగిపోతూ ఉంటే ఇంకా దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఫుల్ లైఫ్ బైబిల్ బుక్స్ ఉంటా ఉన్నాయి, కామెంటరీస్ ఉంటా ఉన్నాయి. ఎందుకు రాస్తా ఉన్నారండి? అంటే నీకు ఇంకా విరివిగా అర్థం కావడానికి, ఇంకా నీవు లోతుగా వాటిని గ్రహించడానికి అవి రాస్తా ఉంటే మనకు ఈ రాయబడినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవడానికే మనకు టైం సరిపోనటువంటి విధముగా అంత బిజీ అయిపోతా ఉన్నాము. How can we get the knowledge of Christ? ఎట్లా మనము దేవుని కుమారుని గూర్చినటువంటి జ్ఞానము మనం పొందగలుగుతూ ఉంటాం? The only source is through Bible. ఖచ్చితంగా అది కేవలము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా మాత్రమే ఆ జ్ఞానమును మనం పొందుకొనగలుగుతాము. If you don't have knowledge of Christ, you are literally zero in your faith. నీ యొక్క విశ్వాస విషయంలో నీకు క్రీస్తును గురించినటువంటి ఏ విధమైనటువంటి జ్ఞానము లేకపోతే నువ్వు నీ జీవితంలో ఎన్ని చేసినా అవన్నీ సున్నానే అన్న విషయాన్ని నువ్వు గ్రహించాలి. కాబట్టి ఇక్కడ ఒక ప్రశ్న అడగగలిగితే, అసలు క్రీస్తును గురించినటువంటి జ్ఞానం నీకేమైనా ఉందా? ఈ విషయాన్ని గుర్తించాలి. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ఆ ఆత్మీయమైనటువంటి అభివృద్ధి, స్పిరిచువల్ మెచ్యూరిటీలోకి ఇక్కడ రావాలనేటటువంటిది దేవుని ఉద్దేశం. అందుకనే 14వ వచనంలో అంటా ఉన్నాడు, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమును ఇటు అటు కొట్టుకొని పోవుచు అల్ల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక అంటాడు. అట్లా ఉండొద్దు అంటా ఉన్నాడు. నేటి దినాన ఇంకా ఎంతటి అంటే వాళ్ళ యొక్క ఆలోచన ఎంతటి ఇంకా బైబిల్ అజ్ఞానంలో ఉంటా ఉన్నారనంటే, ఎక్కడో ఎస్తేరు గ్రంథం అని చెప్తే కూడా ఇంకా నూతన నిబంధన అంటే క్రొత్త నిబంధనలో వెతికేటటువంటి క్రమంలో ఉన్నారు. ఎంత బైబిల్ జ్ఞానమో ఇక్కడ మనం గ్రహించాలి. ఇంకా పసిపిల్లలు అంటే మీరు ఇంకా పాలు త్రాగేవారే కానీ బలమైన ఆహారము ఇంకెప్పుడు పెట్టాలి? పౌలు అనట్లేదా ఆ మాట? ఈనాడు గ్రహించాల్సినటువంటి విషయం. ఇంకా పసిపిల్లలమై పాలు తాగేటటువంటి వారముగా ఇంకా ఆయన వాక్యములో ఇంకా మనము ఎన్ని పుస్తకాలు ఉంటా ఉన్నాయో, ఎన్ని యొక్క ఆ గ్రంథాలు ఉంటా ఉన్నాయో, ఎన్ని డివిజన్స్ ఉంటా ఉన్నాయో, లిటరల్ బేసిక్ థింగ్స్ కూడా మనకి ఇంకా తెలియకపోతే మన పిల్లలు అవి చెప్పగలగాలండి. ఈరోజు ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు పుస్తకాల పేర్లన్నీ టకటక చెప్పగలరు. ఎందుకు చెప్పాలి అంటే బైబిల్ యొక్క అజ్ఞానంలో వారు మిగిలిపోకూడదండి. ఏ పుస్తకం ఎక్కడుంది, ఏ పుస్తకంలో ఏముంటుంది, ఏ పుస్తకము దేన్ని గురించి తెలియజేస్తా ఉంది, ఇవన్నీ ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేసావా? ఏదో ఒకటి తీయాలా, దేవుడు దాని ద్వారా నాతో మాట్లాడాలి. ఇదే నన్ను యొక్క ఇంటెన్షన్. గ్రహించాలి, దేవుడు ఖచ్చితంగా తన వాక్యం ద్వారా మాట్లాడతాడు, అందులో నో డౌట్. కానీ నీవు స్పష్టంగా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాలను గనక ఆలోచిస్తే, అక్కడ చెప్పబడుతున్నటువంటి సత్యము నీకు ఫెయిత్లో, విశ్వాసములో ఏకత్వం అందరితో ఉండాలి, క్రీస్తును గూర్చినటువంటి జ్ఞానం ఉండాలి అంటా ఉన్నా. ఆత్మీయమైనటువంటి ఎదుగుదల, స్పిరిచువల్ మెచ్యూరిటీలోకి మనము రావాలని ఇక్కడ ఆశిస్తా ఉన్నాడు. ఇంకా ఖచ్చితమైనటువంటి సిద్ధాంతము గలవారమై, సౌండ్ డాక్ట్రిన్ అంటా ఉన్నాడు. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఇక్కడ మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోను తప్పు మార్గమునకు లాగు ప్రతి కుయుక్తితోను గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశం నాకు ఎట్లా అంట, అటు ఇటు కొట్టబడినటువంటి అలల చేత.
కొంతమంది ట్విస్టింగ్ అవుతా ఉంటారు. అంటే ఈ ఎండకు ఈ గొడుగు మంచిది అయితే ఇక్కడ గొడుగు కిందికి వచ్చేస్తారు, ఈ యొక్క వానకి ఈ గొడుగు మంచిదైతే ఈ గొడుగు కిందికి వచ్చేస్తూ ఉంటారు. ఇదెక్కడి వాక్యం? ఇదేమన్నా మనకు బోధిస్తూ ఉందా? షిఫ్టింగ్ షాడోస్ కాదండి. దేవుని వాక్యం అనగా స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము, అందులో ఉంటున్నటువంటి సిద్ధాంతాన్ని గ్రహించాలి. ఆ సిద్ధాంతానికి ఎంతగా కట్టుబడి ఉండాలనంటే నీ ప్రాణము పోయినా దానికి నువ్వు మీరకూడదు, అంతగా కట్టుబడి ఉండాలి. If you don't have sound doctrine, you will be definitely cheated with your faith. నీ యొక్క సిద్ధాంతం అంటే బలమైనటువంటి సిద్ధాంతపు పునాదులు నీకు లేకపోతే ఖచ్చితంగా నీ యొక్క విశ్వాస విషయంలో నీవు మోసపోయేటటువంటి అవకాశాలు కొల్లలుగా ఉంటా ఉన్నాయి. ఈ విషయాన్ని గుర్తిస్తా ఉన్నావా? కాబట్టి నాడు ఈ సౌండ్ డాక్ట్రిన్ కొరకే అండి ఈ యొక్క ధ్యానాలు, వచనం వెంబడి వచనం ధ్యానం ఎందుకండి? అది ఉన్నది ఉన్నట్టుగా దాన్ని అంటే ఒక్కొక్క not less than 20 minutes ఎందుకు ఇస్తా ఉన్నాను ఈ Devotion? దాన్ని పూర్తిగా అంటే అర్థము చేసుకోవాలనే కదా. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం ఇక్కడ పర్పస్ మనకి ఖచ్చితంగా అర్థము కాగలిగితే క్లియర్గా దాని యొక్క ఇంటెన్షన్, ఆథర్ యొక్క ఇంటెన్షన్ ఎందుకు రాశాడో, దేవుడు ఎందుకు ప్రేరేపించి రాపించాడో, ఆనాడు ఎఫెసీ సంఘానికి ఇది అందించాడు. ఈనాడు అప్పటి వారికి అప్పటి కాలంలో, ఇప్పటి వారికి ఈ కాలంలో ఇది for any generation it is always applicable. అంటే ఇప్పటి కాలంలో మన సంఘాలకు, మన విశ్వాసమునకు ఇది ఖచ్చితంగా అప్లికబుల్. ఇక్కడ ఆయన యొక్క ప్యాటర్న్ యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్యాటర్న్ యొక్క ఉద్దేశమును నేను ఇక్కడ గ్రహిస్తా ఉన్నాను. క్రీస్తు జ్ఞానమును కలిగి ఉండాలి. ఇంకా స్పష్టంగా అక్కడ చెప్పబడుతున్నటువంటి సౌండ్ డాక్ట్రిన్ కలిగి ఉండాలి. ఇంకా స్పష్టంగా అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయాన్ని కనుక విశ్వాస విషయంలో ఏకత్వము, ఆత్మీయ ఎదుగుదల, ఇవన్నీ నీ జీవితంలో ఉంటా ఉన్నాయా? ఈ విషయాలను గుర్తించాలి. ఇంకా అక్కడ చివరిగా మనం ఆలోచించినట్లయితే ఈ యొక్క దేవుని యొక్క నియమముకుంటున్నటువంటి శక్తి 16వ వచనంలో చెప్తాం. 15, 16 చూస్తే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము. స్పిరిచువల్ మెచ్యూరిటీని అక్కడ మనకు చూపిస్తాం. 16వ వచనంలో శక్తిని చూపిస్తా ఉన్నాడు. ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఆయన నుండి సర్వశరీరము చక్కగా అమర్చబడి తనలోనున్న ప్రతి అవయవము తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతుకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసుకొనుచున్నది. ఈ విషయాలను స్పష్టంగా గుర్తించాలి. ఆయన శిరస్సు అయి ఉంటా ఉన్నాడు. ఆయన యొక్క ఈ సర్వ శరీరము, అక్కడ చెప్పబడుతున్నటువంటి విషయము, చక్కగా మనం ఏ ప్లేస్లో ఫిట్ అవుతామో, మన యొక్క టాలెంట్స్ ఏమిటో అక్కడ కరెక్ట్గా తీసుకెళ్ళి దేవుడు ఆ శరీరంలో మనల్ని అతికింపజేస్తూ ఉన్నాడు. అక్కడ అతికింపజేసి అమర్చి ప్రతి అవయవమంట తన తన పరిమాణము చొప్పున పనిచేయుచుండగా, ఎంత అద్భుతమైన మాట అండి. అంటే ఏ అవయవము దేవుని సంఘంలో క్రీస్తు అనేటటువంటి శరీరంలో ఖాళీగా ఉండట్లేదు. తన యొక్క పరిమాణము చెప్పున, అకార్డింగ్ టు their సామర్థ్యము చెప్పున. ఎంత క్లియర్గా చెప్పబడుతుంది. పని చేసేటటువంటి విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చేయుచుండగా ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ప్రేమయందు తనకు క్షేమాభివృద్ధి కలుగునట్లు శరీరమునకు అభివృద్ధి కలగజేసుకొనుచున్నది. ఇందుకు కదా ఇది దేవుడిస్తున్న, అంటే ఈ డిఫరెన్సెస్ అనేటటువంటివి సర్వసాధారణమండి ప్రతి సంఘంలో కూడా. కానీ ఇక్కడ అద్భుతంగా చెప్పబడుతున్నటువంటి మాట, ప్రతి కీలు వలన కలిగిన బలము చేత అతకబడి ఈ ప్రేమయందు ఈ ఓవరాల్ క్రీస్తు యొక్క శరీరము ఏమి చేయాలంట? అభివృద్ధి కలగజేసుకొనుచున్నది. Are you that body of Christ? Are you that part in the body of Christ? ఆ పని జరిగించేటటువంటి అవయవములో ఒకదానిలాగా నీవు ఉంటా ఉన్నావా? అర్థం చేసుకుంటా ఉన్నావా దేవుని వాక్యాన్ని? ఈనాడు ఈ విషయాలను గుర్తించాలి మనం. కాబట్టి దేవుడు నియమిస్తున్నటువంటి ప్యాటర్న్ ఏమిటి, దాని యొక్క ఉద్దేశం ఏమిటి, అల్టిమేట్గా దాని యొక్క పవర్ ఏమిటి, శక్తి ఏమిటి, ఇవన్నీ మనం గుర్తించినట్లయితే అల్టిమేట్గా ఆయన యొక్క ప్యాటర్న్ మనము ఫుల్ఫిల్ చేస్తున్నట్టు, దేవుడు నియమించినటువంటి ఆ నియమంను మనము సంపూర్ణము చేస్తూ ముందుకు కొనసాగుతున్నట్లు ప్రార్థన చేసుకుని, అత్యంత కృపగల దేవా, అయ్యా నిజముగా నీవు నియమిస్తున్నటువంటి ఆ ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో క్లియర్గా మా జీవితాల్లో అది గ్రహించుకొని జరిగించుకొని అయ్యా ముందుకు కొనసాగుటకు మీరు చూపిస్తున్నటువంటి అద్భుతమైన దారి.
అయా నిజముగా తండ్రి ఏమేమి మేము కలిగి ఉండాలి అయ్యా, దాని యొక్క పర్పస్ ఏమిటి, దాని యొక్క పవర్ ఏమిటి అయ్యా, ఈ నీ యొక్క నియమాన్ని మేము జ్ఞాపకం చేసాం మా జీవితాల్లో తూచా తప్పకుండా దాన్ని అయ్యా పాటిస్తూ ముందుకు కొనసాగే కృప ఈ ధ్యానం వింటున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.